దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సాయంకాలపు వేళలో సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. కీర్తనల గ్రంథం 23వ అధ్యాయం 4వ వచనము 5వ వచనం చదువుకుందాం. నా మంచం మీద నిన్ను జ్ఞాపకం చేసుకుని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ రాత్రికాలపు వేళలో మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకొని మరొకసారి మీ నామను జ్ఞాపకం చేసుకుని కృపనిచ్చారు. ఏం స్తోత్రాలు. మీరు ఇచ్చిన లేఖన భాగమును బట్టి కీర్తిస్తున్నాను తండ్రి. నిజముగా మీ లేఖన భాగములు మేము జ్ఞాపకం చేసుకునటం వలన, మీ లేఖన భాగములను ధ్యానించటం వలన తండ్రి మా ప్రాణాత్మ దేహములకు నెమ్మది కలుగుతున్నదని మీ నామాన్ని స్తుతిస్తూ ఉన్నాను. రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించటం వలన క్రొవ్వు మెదడు దొరికినంత తృప్తిని మీరు మాకు కలుగజేయించినందుకై స్తుతిస్తూ ఉన్నా తండ్రి. మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తండ్రి. ఉదయకాలం నుండి మీరు ఎక్కడి నీటిలో ఇంతవరకు మమ్మల్ని కాపాడారయ్యా, మీకు స్తోత్రాలు. మా పనిపాటల్లో మీ తోడుంచారు తండ్రి, మా ప్రయత్నాలన్నీ సఫలం చేశారు. నన్ను నమ్మిన వారిని విడువను ఎడబాయనన్న మాట నెరవేర్చారు, మీకు స్తోత్రాలు తండ్రి. రాకపోకల్లో మీ తోడుంచారు, మీకు స్తోత్రాలు. నీ రాకపోకల్లో యెహోవా నీకు తోడు ఉన్న మాట నెరవేర్చారు, మీకు స్తోత్రములు తండ్రి. ఈ రాత్రికాలపు వేళలో మీ కంచె సమృద్ధిగా మాకందరికీ అనుగ్రహించి ఈ రాత్రి తండ్రి మేము పరుండి నిద్రిస్తుండగా మీ తోడు కాపుదల భద్రత ఇచ్చి మంచి నిద్రను మనశ్శాంతిని మీ కృపలో ప్రసాదిస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తున్నాను. ప్రతి విధమైన శాంతిని, అలజడిని, అభ్యంతరాలను, ఆటంకాలను కొట్టివేయి దేవుడు మీరే తండ్రి. మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ ప్రాముఖ్యముగా నా తండ్రి ఈ రాత్రి కాలంలో మీ కలలు, మీ దర్శనాలు, మీ భావాలు బయలుపరిచి మేలుతో తృప్తిపరచమని, శరీర బలహీనతతో ఉన్న ప్రతి బిడ్డను కూడా ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తూ ఉన్నాను. నిజముగా మీరిచ్చిన మాట ప్రకారం తండ్రి ఎవరైతే తండ్రి అనారోగ్యంతో ఉన్నారో వారందరినీ స్వస్థపరుస్తానని సెలవిచ్చిన దేవుడు, అవసరతలో ఉన్న వారి అవసరతలు తీర్చే దేవుడుగా మీరున్నారు మనశ్శాంతి లేని వారందరికీ మనశ్శాంతిని ఇస్తానని సెలవిచ్చిన దేవుడు దేవా, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ రాత్రికాలపు దీవెనలు, ఆశీర్వాదములు, శుభములు ప్రతి బిడ్డకు అనుగ్రహించి తండ్రి, పగలు ఎండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బైనను తగలకుండా కాపాడుతానన్న మాట నెరవేరుస్తూ అలనాడు ఇశ్రాయేలులకు తండ్రి పగలు మేఘ స్తంభంలోనూ రాత్రి అగ్ని స్తంభంలోనూ తోడైన దేవుడు దేవా, మీకు స్తోత్రాలు. మాకును తండ్రి మీరు తోడైనందుకై, ఈ రాత్రికాలపు దీవెనలు సమృద్ధిగా మా మీద ఉంచినందుకై మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ఈ దినములో మేము ఏదైనా తండ్రి మీకు వ్యతిరేకంగా పొరపాటు చేసింటే దయతో తండ్రి మా అందరి దోషముల అపరాధములను క్షమించి కడిగి పరిశుద్ధపరచమని ప్రార్థిస్తూ తండ్రి శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. తండ్రి నాయన, మీరిచ్చిన మాట ప్రకారం దుష్టు నుండి మీ బిడ్డలందరినీ కాపాడమని, ప్రతి విధమైన శోధనల నుండి మీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రేమగలన దేవా, కృపా సత్య సంపూర్ణ, ఆది సంభూతుడ, ఆలోచనకర్త, మీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఈ రాత్రికాలం మంచి నిద్రను మనశ్శాంతినిచ్చి వేకువనే తట్టి లేపి మరలా ఘనమైన మీ నామమును కీర్తించే కృపను మీ కృపలో నుండి మా అందరికి అనుగ్రహించమని ప్రార్థిస్తూ, అలనాడు తండ్రి భక్తులు నిద్రించినప్పుడు తండ్రి వారి నిద్ర బహు వినోదమగినట్లుగా చేసిన దేవుడు, వారి నిద్రలో తండ్రి మీ దర్శన భాగ్యమునిచ్చిన దేవుడు, మీ వెలుగును ప్రత్యక్షతను కనపరిచిన దేవుడు దేవా, అబ్రహాం ఇస్సాకు యాకోబులకు తోడైన దేవుడు, మాకును మీరు తోడైనందుకే స్తుతిస్తూ ఈ రాత్రికాలపు కంచె కాపుదల సమృద్ధిగా మీ కృపలో మా అందరికి అనుగ్రహించినందుకై స్తుతిస్తూ ఈ రాత్రి తండ్రి మీ శాంతి, మీ సమాధానం మీ బిడ్డల్ని ఏలునుగాక, మీ సంతోషం మీ బిడ్డల్ని ఏలునుగాక, మీ పరిశుద్ధాత్మ శక్తి మీ బిడ్డలను ఆవరించునుగాక, కృపచేత మీ బిడ్డలందరూ నింపబడదురుగాక. నా యేసు రక్షకుడా, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మమ్మల్ని అందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.